जय सवाल महाराज जवाहराल जय सवालाल ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మా కుటుంబ సభ్యులకు జాతి బిడ్డలకి ప్రతి ఒక్కరికి పేరు పేరిన హృదయపూర్వక నమస్కారాలు సూర్యచంద్ర శ్రీ శ్రీ శివలాల్ మహారాజ్ ట్రస్ట్ ఆచారంలో గత పదిహేను సంవత్సరాలుగా సత్ శ్రీ శివలాల్ మహారాజ్ మహోత్సవాలు అనంతాద్రి గుట్టపైన గత పదిహేను సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది దీనికి గిరిజనులు సర్పంచ్లు ఎంపీటీసీలు పార్టీ మన కుల దేవతకు సంబంధించిన శివలాల్ ఆధ్వర్యంలో సమ్మ శివలాల్ మన భక్తులందరూ పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి పద్నాలుగో తారీఖు నాడు భోగ కొండారు పదిహేనో తారీఖు నాడు సశ్రీ శ్రీ శివాలాల్ జయంతి జరుపుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఈ సంవత్సరం స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ ముల్లి నాయక్ గారు పాల్గొనవలసిందిగా అలాగే గౌరవ పెద్దలు శ్రీమతి మన సత్యావతి రాథోడ్ గారు ఆనరబుల్ మినిస్టర్ గారు ఎంపీ శ్రీమతి కవిత గారు అలాగే ప్రతి నాయకులు పార్టీకి సంబంధించిన నాయకులు ఇది పార్టీలకు అతీతంగా మతాలకు అతీతంగా చేయవలసిన పండగ జయంతి శివలాల్ మహారాజ్ దేశమంతటా తెల తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా జరుపుకోవడం జరుగుతుంది కాబట్టి దయచేసి దయచేసి ఈ కార్యక్రమం పద్నాలుగు పదిహేనవ తారీఖు నాడు ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ దీన్ని విజయవంతం చేయవలసిందిగా నేను మనవి చేస్తాను జాతి బిడ్డల అందరికీ గిరిజన బిడ్డల మా లంబాడీ బంజారా సుగాలి అన్ని విధాలుగా పిలుస్తారు సుగాలి అని చెప్పేసి బంజారా అని లంబాడీ అని ఇవన్నీ వివిధ వివిధ భాషల్లో వివిధ రకాలతోటి పిలిచేబడిన మా లంబాడీ సోదరులకు మీరందరూ మీరందరూ పార్టీలకైతే ఇక్కడ పార్టీలు కాదు దీని మీద రాజకీయం శివలాల్ మహారాజ్ జయంతి రోజు దీన్ని రాజకీయం చేయవలసిన అవసరం లేదు ఇక్కడ విచ్చేసిన మా జెప్పలు కానీ సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ ఎంపీపీలు కానీ పార్టీ శ్రేణులకు నేను ఒకటే మనవి చేస్తున్నా దయచేసి ప్రతి తండాలు రెండు వందల నాలుగు వందల అరవై ఒక్క గ్రామ పంచాయతీలు ఉన్నాయి ప్రతి గ్రామ పంచాయతీ నుంచి పది మంది వచ్చినా కూడా ఇవాళ చాలా పెద్ద ఎత్తున మనము ఆ శివలాల్ మహారాజ్ జయంతి జరుపుకోవాల్సిన బాధ్యత మన ఉంది